శ్రీరామ నీ నామమెంతో రుచిరా అన్నట్టు మనం రామరసాన్ని ఇంట్లో తయారు చేసుకుందాం. ఇది పైడిపల్లి ప్రదీప్ గారు చెప్పినారు. అలానే ఇది పిల్లలు కిడ్స్ ఉంటారు కదా ఫైవ్ ఇయర్స్ లోపు, ఆ పిల్లలకు బెడ్ పైన చల్లి పని పెడితే వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్స్ రావు. అలానే పెద్దలకి ఎంతో మంచిగా స్మెల్, పిల్లలకు పెద్దలకు ఇండ్లు మంచి పరిమళంగా వస్తుంది. అంత అద్భుతమైన స్మెల్, మైండ్ రిలాక్స్ అవుతుంది. ఎక్కడైనా బాడీ నొప్పులున్నా అప్లై చేసుకుంటే తగ్గుతుంది. ఈ మూడు కలిపితే ఇలా రసం తయారవుతుంది. ఈ రసం వాసన చూసినా మన మైండ్ ఎంతో రిలాక్స్ అవుతుంది. తలనొప్పి వచ్చింది అనుకో, ఒక చుక్క ఇట్లా తీసుకొని ఈ పక్క తలకు సైడ్కు దుద్దుకున్నాం అనుకో చాలా నొప్పి తగ్గుతుంది. ఒక జలుబు జలుబు దగ్గు వచ్చినా అది గ్లాసు వాటర్తో రెండు చుక్కలు వేసుకుని తాగితే తగ్గిపోతుంది. ఇండ్లు మనం ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు, ఏ హాస్పిటల్ అవసరం లేదు. ఇంట్లో సింకులలో కానీ వేసుకున్నా చాలా మంచిది. బట్టలు ఉతికేటప్పుడు రెండు చుక్కలు వేసి చాలా మంచిది. ఈ రామరసాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించి మన సహజ.